హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మాఘమాసంలో వచ్చే పౌర్ణమి మాఘ పౌర్ణమి అంటారు. ఫిబ్రవరి ఒకటవ తేదీన మాఘ పౌర్ణమి వచ్చింది. మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటించడం ద్వారా మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో విపరీతమైన సంపద కలుగుతుంది. మాఘ పౌర్ణమి రోజున ఎలాంటి విధి విధానాలు పాటించాలి, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఎలా పొందాలి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ పెట్టి మన ఛానల్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మహామాఘి అని పిలుస్తారు. ఈ రోజున శివకేశవులను ఆరాధించడం మరియు పవిత్ర నదుల్లో స్నానం చేయడం అత్యంత పుణ్యప్రదమని భక్తుల నమ్మకం. మాఘ పౌర్ణమి రోజు పాటించవలసిన ముఖ్యమైన విధి విధానాలు ఇక్కడ ఉన్నాయి. సూర్యోదయానికి ముందే పవిత్ర నదుల్లో గంగా, యమున, గోదావరి వంటివి స్నానం చేయడం ప్రధానమైన విధి. నదులు అందుబాటులో లేనివారు ఇంట్లోనే నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేయవచ్చు. దేవతారాధన. స్నానాంతరం శ్రీ మహావిష్ణువును, శివుడిని భక్తితో పూజించాలి. ముఖ్యంగా ఈ రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం విశేష ఫలితాలను ఇస్తుంది. ఈ శక్తివంతమైన మాఘ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుందట. అయితే ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందు అష్టదళ ముగ్గులు వేసుకుంటే గుమ్మం ముందుకు వచ్చిన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అష్టైశ్వర్యాలను మీ ఇంటికి తీసుకువస్తుంది. సుగంధ పరిమళాలతో కూడిన బియ్య బిర్యానీ ఆకు ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక బిర్యానీ ఆకు నుంచి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని తర్వాత ఆకును మీ బీరువాలో పెట్టుకోండి. మీ బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ ఇల్లంతా సంపదతో నిండిపోతుంది. ఈ మాఘ పౌర్ణమి రోజున నువ్వులను దానం చేస్తే చాలా మంచిది. మీ జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నా సరే అవన్నీ వెంటనే పరిష్కారం అవ్వాలంటే పౌర్ణమి రోజున నువ్వులను దానం చేయండి. మరీ ముఖ్యంగా ఈ మాఘ పౌర్ణమి నాడు ఖచ్చితంగా నువ్వులు తినాలి. మాఘ పౌర్ణమి రోజున నువ్వులు తింటే తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. తులసి మొక్కలు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసికి ఐదు ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటిపై కనకవర్షాన్ని కురిపిస్తుంది. మీ కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారు. స్తోత్రాన్ని చదివితే అపారమైన సంపదలు కలుగుతాయి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ శక్తివంతమైన మాఘ పౌర్ణమి పార్వతీదేవికి చాలా ఇష్టమైన రోజు అని వేద పండితులు చెబుతున్నారు.
కాబట్టి పార్వతీదేవికి ప్రీతికరమైన ఈ పౌర్ణమి రోజున తమలపాకు మీద పసుపు ముద్దను ఉంచి పసుపు ముద్దను గౌరీదేవిగా భావించి బొట్టు పెట్టి గౌరీదేవి ముందు ఒక దీపం వెలిగించి ఓం శ్రీ గౌరీదేవి అయిన నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకసార్లు చదివి గౌరీదేవికి హారతి ఇచ్చి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించండి. పౌర్ణమి రోజున ఇలా చేయడం ద్వారా డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. విపరీతమైన సంపద మీ కుటుంబానికి సిద్ధిస్తుంది. పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఈ మాఘ పౌర్ణమి రోజు గౌరీదేవిని స్మరించుకుంటూ ఎవరికైనా గోరింటాకును దానం చేయండి. గౌరీదేవి ఆశీర్వాదంతో మీ వివాహ ప్రయత్నాలు విజయవంతం అయ్యి తొందరలోనే మంచి సంబంధం కుదురుతుంది. మీ మనసులో ఉన్న కోరికలు వెంటనే నెరవేరాలంటే ఈ మాఘ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసి రెండు పసుపు కొమ్ములను తీసుకొని మీ ఇంటి ఈశాన్యం మూలన పెట్టండి. పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. అలాగే ఆర్థికపరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఉప్పుతో చేసిన పరిహారం చాలా శక్తివంతమైన నివారణలో ఒకటి. రాళ్ల ఉప్పుకు దైవశక్తి ఉంటుంది. అయితే ఈ మాఘ పౌర్ణమి రోజున కొంచెం రాళ్ల ఉప్పును తీసుకొని దాన్ని ఒక పేపర్లో మడతపెట్టి మీ పర్సులో పెట్టుకోండి. మీకు ఆర్థిక సమస్యలు లేకుండా మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. కార్తీక మాసంలో వెలిగించే దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో అలాగే ఈ పవిత్రమైన మాఘమాసంలో పుణ్యనదుల స్నానాలకు అంతే విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ శక్తివంతమైన మాఘ పౌర్ణమి రోజున పుణ్యం నదుల్లో స్నానం చేస్తే జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. నదుల్లో స్నానం చేయడం కుదరని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. అలాగే నరదృష్టి సమస్యలతో బాధపడేవారు పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో ఒక కరక్కాయను వేసుకొని స్నానం చేస్తే దిష్టి దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కొబ్బరికాయలు త్రిమూర్తులలో నివసిస్తారు. కాబట్టి తీవ్ర పేదరికంతో ఇబ్బంది పడేవారు ఈ పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసుకొని లక్ష్మీదేవిని తలుచుకుంటూ ఒక కొబ్బరికాయను కొట్టండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. తాబేలును విష్ణు రూపంగా భావిస్తారు. కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టుకొని పూజ గదిలో తాబేలు విగ్రహం ఉంటే మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. మాఘ పౌర్ణమి రోజున ఎవరిని దూషించకూడదు. ఎవరిపైనా కోపం చూపించకూడదు. చెడు మాటలు మాట్లాడకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి కోపానికి గురి అవుతుందని, మీ ఇంటి సంపద నశించిపోతుందని నమ్మకం. అలాగే పౌర్ణమి రోజున గోర్లు కత్తిరించకూడదు. ఈ మాఘ పౌర్ణమి రోజున నల్లని వస్త్రాలను ధరించకూడదు. పౌర్ణమి రోజున నల్లటి వస్త్రాలు ధరిస్తే మీ జాతకంలో దురదృష్టం పడుతుంది.
మాఘ పౌర్ణమి రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఈ రోజున ఇంటిని మురికిగా ఉంచకూడదు. ఏలినాటి శని దోషాలు, అష్టమి శని దోషాలు, కుజ దోషాలు, మీ జాతకంలో ఏ దోషాలు ఉన్నా సరే ఈ మాఘ పౌర్ణమి రోజున నవగ్రహాలు ఉన్న దేవాలయానికి వెళ్ళి గురుగ్రహానికి నమస్కారం చేసి పసుపు రంగు వస్త్రాన్ని సమర్పించండి. పౌర్ణమి రోజున ఇలా చేయటం ద్వారా జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. పౌర్ణమి రోజున చేసే దానాలకు స్వర్గంలో ఒక ప్రాప్తి కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు చేరాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.